Manaprajavaani వార్తకు స్పందించిన షాబాద్ ఎంఆర్ఓ ఎండి అన్వర్ ఆ అర్ధరాత్రి అక్రమ మైనింగ్ అన్నట్టు మేము ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈనాడు ఏదైతే మేము పత్రిక ద్వారా ఈనాడు వార్తలను సేకరించి మా ఉన్నటువంటి రిపోర్టర్స్ నిత్యం శ్రమిస్తూ ఉంటారు. సో ఎక్కడెక్కడ ఎన్నో సమస్యలను మన ప్రజావాణి పత్రిక ద్వారా సాల్వ్ చేయడం జరిగింది. ఈనాడు అధికారులు నిద్రపోయి సోయి తప్పి నిద్రపోతుంటే ఈనాడు మా పత్రికా విలేకరులు, జర్నలిస్ట్ సోదరులు అందరం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో పనులను మేము ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నాం. ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను మేము ప్రభుత్వానికి తెలియజేసేగా కీలకంగా పనిచేస్తూ ఉన్నాము. జీతాలు ఉండే ఏముండే అయినా కానీ మేము చిత్తశుద్ధితో పనిచేస్తున్నామంటే అర్థం చేసుకోవాలి. ఈనాడు అక్రమంగా అవినీతి అధికారులు ఎగబడి ఈనాడు మట్టిని దోసుకోబోతుంటే టిప్పర్ల కొద్దీ లక్షల రూపాయలు దండుకుంటుంటే అక్రమంగా ఈనాడు నిమ్మకు నీరెత్తనట్టున్నటువంటి అధికారుల మీద ఫోకస్ చేస్తే తెల్లారి వరకు తీసుకొచ్చి సీజ్ చేసిర్రు. అంటే మేము సీజ్ చేయండి, మీకు కళ్ళు కనిపిస్తలేవా, సోయి తప్పిర్రా, జీతాలు ఎందుకు తీసుకుంటారు, పుణ్యానికి తీసుకుంటారా అంటే నువ్వు అప్పుడు తీసుకొని సీజ్ చేసి పెట్టిర్రు. గీడ ఇట్లున్నది ప్రజలారా మన అధికారుల పనితనం, మన గొప్పతనము ఎట్లున్నది అంటే అధికారులది జీతాలు తీసుకునేది తప్ప ఉద్యోగాలు చేసే తీరుగా కనిపిస్తలేదు అనమాట. సో ఖచ్చితంగా ప్రజలారా ఎక్కడ అవినీతి జరిగినా అక్రమాలు జరిగినా ఖచ్చితంగా మన ప్రజావాణి పత్రికకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము ఏ విధంగా పని చేయాలి, అధికారులను ఏ విధంగా సోకి చెప్పాలో, వాళ్ళని ఎట్లా నిద్ర లేపాలో మేము చూసుకుంటాం. వాళ్ళది పుణ్యానికి కావాలి జీతాలు తీసుకునేది, మనకి పనోళ్ళు వాళ్ళు మనకు పని చేసి పెట్టాలి అధికారులు. నిద్రపోనికి రాదు, వచ్చి ఆఫీస్ పూట వచ్చి తిని బువ్వ తిని పోనీకి కాదు ఇంటికి. షాబాద్ మండలంలో రోజు రోజుకు అక్రమ మట్టి వ్యాపారం పెరిగిపోతుంది. గత కొన్ని రోజులుగా క్రితం హైదరాబాద్ లో మైనింగ్ అధికారులు చర్యలు తీసుకున్న తర్వాత కొంతమేరకు తగ్గింది. మళ్ళీ అంటే వీళ్ళని ఊకే మునుగట్టు పెట్టి పొడుస్తా ఉండాలన్నమాట. పొడుస్తా ఉంటే పోతుంటారు, చూస్తుంటారు, లేదంటే లేదు దుప్పటి కప్పుకొని నిద్రపోతున్నట్టు ఉంటుంది వ్యవస్థ. షాబాద్ మండల పరిధిలో హైదరాబాద్ గ్రామంలో ప్రభుత్వ భూములను అక్రమంగా మట్టి తవ్వకాలు చేస్తున్నారు. కొన్ని నెలల నుంచి ఈ ఆ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ తతంగాన్ని వీళ్ళని ఏం చేయాలంటే మట్టి ఎంత ఎత్తుకోపోతారో మళ్ళా తీసుకొచ్చి నింపియాలి. ఆడ అధికారులే బాధ్యత. ఈ విధంగా అయితేనే ఈనాడు అక్రమ మట్టి తవ్వకాలని మనం అరికట్టగలుగుతాం ప్రజలారా. ఈనాడు ఎంత మట్టి అయితే తవ్వుకొని పోయినారో అంత మట్టి తీసుకొచ్చి మళ్ళీ దాన్ని భర్తీ చేయాలి. అప్పుడు రూల్స్ రెగ్యులేషన్ కరెక్ట్ పాటిస్తారు మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు. ఈనాడు అక్రమంగా భూమి ఇది గవర్నమెంట్ భూమి రిజిస్ట్రేషన్ అయిన అనుకో, ఆ భూమిని తీసుకొచ్చి ఇవ్వాలి గవర్నమెంట్, అధికారుల బాధ్యత. అట్లా చేస్తే ఈనాడు సోయి వస్తుంది, అంత పనితనం కూడా యంత్రాంగం కరెక్ట్ పనిచేస్తుంటది. ఇష్టానుసారంగా గవర్నమెంట్ భూములన్నీ ఇల్లు కట్టుకోండు, కన్స్ట్రక్షన్ చేసుకోండు, ఆ కబ్జాలు చేసుడు, ఈ విధంగా అధికారుల నిర్లక్ష్యం బాధ్యత తీసుకోవాలి. ఏదన్నా ప్రభుత్వానికి నష్టం జరిగితే అధికారుల మీదే చర్యలు తీసుకోవాలి, వాళ్ళే భర్తీ చేయాలి. అప్పుడైతే వ్యవస్థ సెట్ రైట్ అవుతుంది.
ఆ, వదిలేయడం తప్ప ఆ వద్- ఈ తతంగాన్ని అందరూ చూసి వదిలేయడం తప్ప మరొకటి చేసింది లేదు. దానికి పోలీసులు, మైనింగ్ అధికారులు, మండల రెవెన్యూ అధికారులు అందరూ అలాగే ఉన్నారు. గ్రామ ప్రజలు కొందరు ఎదురు తిరిగి అడగగా ఒక్క రోజు ఆపి మరుసటి రోజు నుంచి మరిన్ని టిప్పర్లు హిటాచీతో రంగంలోకి దిగారని గ్రామస్తుల సమాచారం. మూడు హిటాచీ, పది టిప్పర్లతో ఈ దందా చేస్తారు. ఇ- ఇ- ఎట్లా చేస్తారో చేయరు ఇప్పుడు దందా మీరు. మీరు ఎట్లా చేస్తారో చేయరు. ఈనాడు ఎవరెవరు సహకరిస్తున్నారో, పోలీస్ యంత్రాంగం చెప్పినా కానీ ఎందుకు పట్టించుకుంటలేరో, ఈనాడు రెవెన్యూ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు ఎందుకు పట్టించుకుంటలేరో మేము చూస్తాం. ఇక మేము మా డ్యూటీ మేము చేస్తాము. మీరు ఎట్లా చేస్తారో చేయరు, మైనింగ్ చేయరు. మీరు మీరు సీజ్ చేసిన టిప్పర్లు, ఆ ట్రాక్టర్, జేసీబీలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు ఎక్కడ అక్రమంగా పనులు జరిగినా కానీ ఇలా ఖచ్చితంగా ప్రజలారా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇది ఒక్క విషయం అనే కాదు, మీరు అధికారులకు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మనకు పని చేసేటోళ్ళు అంతే, పనోళ్ళు. మనకి భయపడాల్సినటువంటి అవసరం ఏం లేదు. వాళ్ళని ఉద్యోగాలలో ఎట్లకే ఉడవికాలి, కిందికని మంట ఎట్లా పెట్టాలి, ఎట్లా నిద్ర లేపాలి, ఎట్లా పని చేపియాలో మన బాధ్యత అది.